ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో శ్రావణ మాసం ఎప్పుడు ప్రారంభమవుతుంది, ఎప్పుడు ముగుస్తుంది, అలాగే మనం ముఖ్యంగా జరుపుకునే varalakshmivratam ఏ తేదీన వచ్చింది, అమ్మవారికి పూజ ఏ సమయంలో చేయాలి, ఒకవేళ ఈ రోజు కుదరకపోయినట్లయితే varalakshmivratam ఏ రోజున జరుపుకోవాలి, ముఖ్యంగా ఈ శ్రావణ మాసంలో వచ్చే శ్రావణ శుక్రవారాలు ఎన్ని వచ్చాయి, ఎప్పుడెప్పుడు వచ్చాయి, అలాగే శ్రావణ మంగళవారాలు ఎన్ని వచ్చాయి అనే విషయాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాము. శ్రావణ మాసానికి ముందు వచ్చే మాసమే ఆషాఢ మాసం. దీన్నే శూన్యమాసం అని కూడా అంటారు. ఈ మాసంలో ఎలాంటి శుభకార్యాలు కూడా జరగవు. అందుకని శుభకార్యాల కోసం ఎక్కువగా శ్రావణ మాసం వచ్చేంత వరకు అందరూ ఎదురు చూస్తూ ఉంటారు. శ్రావణ మాసం వచ్చిందంటే అన్నీ మంచి రోజులే. మనం ఏ శుభకార్యాలు చేసుకోవడానికైనా, పూజలకైనా, వ్రతాలకైనా సరే ఎంతో విశేషమైన మాసం శ్రావణ మాసం. ఈ శ్రావణ మాసంలో ప్రతి ఇల్లు కూడా ఆలయాన్ని తలపించేలా ఉంటుంది. ఏ ఇల్లు చూసినా కలకలలాడుతూ ఉంటుంది. ఎందుకంటే ఈ శ్రావణ మాసం అంతా ఏదో ఒక పూజలతో, వ్రతాలతో స్త్రీలందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో పూజలు అనేవి నిర్వహించుకుంటారు. శ్రావణ మాసం అంటే పౌర్ణమి నాటి చంద్రుడు శ్రవణ నక్షత్రంతో కూడుకుని ఉండటం వలన దీనికి శ్రావణ మాసం అని పేరు వచ్చింది. ఈ శ్రావణ మాసం అంటే లక్ష్మీ అమ్మవారికి చాలా ప్రియం. ఎందుకంటే ఆ శ్రీ మహావిష్ణు జన్మ నక్షత్రం శ్రవణ నక్షత్రం. ఆ పేరుతో వచ్చినటువంటి ఈ మాసం అమ్మవారికి చాలా ప్రియం. అందుకనే ఈ మాసంలో లక్ష్మీ అమ్మవారిని గనుక భక్తి శ్రద్ధలతో పూజించినట్లయితే అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని, కనక వర్షం కురిపిస్తుందని భక్తులు భావిస్తారు. అయితే ఇంతటి పవిత్రమైన ఈ శ్రావణ మాసం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఎప్పటి నుండి ప్రారంభమై ఎప్పటి వరకు ఉన్నది అంటే రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఐదవ తేదీన సోమవారం పాడ్యమి తిథితో మనకి శ్రావణ మాసం శుభకరంగా మొదలవుతుంది. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ మూడవ తేదీ మంగళవారం రోజున అమావాస్యతో ఈ శ్రావణ మాసం ముగుస్తుంది. నెల రోజుల పాటు ఉండే ఈ శ్రావణ మాసంలో అన్నీ కూడా ముఖ్యమైన రోజులే. అయితే ముఖ్యంగా ఆడవారు ఎక్కువగా ఎదురు చూసే వ్రతం varalakshmivratam. అందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో అమ్మని పూజిస్తారు. ఆ అమ్మని శ్రావణ మాసంలో కనుక పూజించినట్లయితే సిరి సంపదలు అష్ట ఐశ్వర్యాలు, ఆయురారోగ్యాలు, సకల సౌభాగ్యాలు అన్నీ కూడా ఈ అమ్మ ప్రసాదిస్తున్నది అని నమ్మకంతో varalakshmivratam అనేది ప్రతి ఒక్కరూ జరుపుకుంటారు. అయితే ఇంతటి మహిమాన్వితమైన varalakshmivratam ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజున varalakshmivratamగా జరుపుకోవాలని మన పురాణాలు చెబుతున్నాయి. అయితే ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో varalakshmivratam ఏ రోజు వచ్చిందంటే రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు పదహారవ తేదీన శుక్రవారం రోజున varalakshmivratam జరుపుకోవాల్సి ఉంటుంది. పైగా స్వామివారికి ఎంతో ఇష్టమైన తిథి ఏకాదశి. ఈ ఏకాదశి తిథితో కలిసి varalakshmivratam ఈ సంవత్సరం రావటం చాలా విశేషం. స్వామివారికి ఇష్టమైనవన్నీ ఆ అమ్మవారికి కూడా ఇష్టం కాబట్టి ఈ రోజున స్వామి అమ్మవారిని ఇద్దరినీ కలిపి పూజించినట్లయితే ఆ లక్ష్మీనారాయణుల ఆశీర్వాదం మనకి పుష్కలంగా లభిస్తుంది. అయితే ఈరోజు లక్ష్మీనారాయణులని ఏ సమయంలో పూజించాలి, ఏకాదశి తిథి ఎంతవరకు ఉంటుంది అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఈరోజు లక్ష్మీనారాయణులని పూజించడానికి శుభ సమయం ఉదయం ఐదు నుంచి ఆరు గంటల లోపు మంచి శుభ గడియలు ఉన్నాయి. ఈ సమయం లోపల మీరు శ్రీమన్నారాయణుడు ఆ శ్రీ మహాలక్ష్మికి పూజ చేసుకుంటే చాలా మంచిది. ఎందుకంటే మనకి ఏకాదశి తిథి కూడా ఉదయం ఐదు గంటల యాభై ఆరు నిమిషాల వరకు మాత్రమే ఉన్నది. ఈ సమయంలో పూజ అనుకుంటే పూజిస్తే మంచిది. లేదంటే ఉదయాన్నే మేము అమ్మవారిని అలంకరించాలి, పిండి వంటలు చేయాలి అని అనుకునేవారు ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఐదు నిమిషాల లోపు చేసుకోవచ్చు. అయితే ఈ సమయం లోపల పూజ అంతా చేసుకోవలసిన పని లేదు, స్టార్ట్ చేస్తే సరిపోతుంది. ఎందుకంటే ఈ సమయం దాటితే మనకి దుర్ముహూర్తం, రాహుకాలం, వర్జ్యం అన్నీ వస్తాయి. అందుకని ఈ సమయం లోపలే మీరు పూజ స్టార్ట్ చేయడానికి ట్రై చేయండి. మాకు టైంతో సంబంధం లేదు, మేము ప్రతి సంవత్సరం కూడా మధ్యాహ్నం వేళకే అమ్మవారిని పూజించుకుంటామని అనుకునేవారు మధ్యాహ్నం పన్నెండు గంటల లోపు అయినా సరే మీరు లక్ష్మీనారాయణులకి పూజ అనేది చేసుకోవడానికి ప్రయత్నించండి. అలాగే సాయంత్రం కూడా అమ్మవారికి పూజ అనేది చేసుకుంటాం కాబట్టి సాయంత్రం నాలుగు గంటల ముప్పై ఒక్క నిమిషం నుండి రాత్రి ఎనిమిది గంటల మూడు నిమిషాల లోపు మంచి శుభ గడియలు ఉన్నాయి.
ఈ సమయంలో మీరు పూజనైతే చేసుకోవచ్చు. అయితే ఈ మాసంలో వచ్చే వరలక్ష్మి వ్రతమే కాదు, సోమవారాలు, మంగళవారాలు, శుక్రవారాలు, శనివారాలు ఇవన్నీ కూడా చాలా ముఖ్యమైన రోజులు. వీటిల్లో ముఖ్యమైనవి శ్రావణ శుక్రవారాలు, అలాగే శ్రావణ మంగళవారాలు. ఆ లక్ష్మీదేవి అమ్మవారు అష్టలక్ష్ముల రూపంలో మన ఇంట్లో కొలువై ఉండాలనే ఉద్దేశంతో varalakshmivratamతో పాటుగా ఈ మాసంలో వచ్చే అన్ని శుక్రవారాలు కూడా ఆ అమ్మని పూజిస్తారు. ఈ శ్రావణ మాసంలో ఈ శ్రావణ శుక్రవారాలు అనేవి చాలా విశేషమైనవి. ఈ శ్రావణ మాసంలో ఎన్ని శుక్రవారాలు వచ్చాయి, ఎప్పుడెప్పుడు వచ్చాయో ఇప్పుడు తెలుసుకుందాం. ప్రతి సంవత్సరం కూడా శ్రావణ శుక్రవారం నాలుగు లేక ఐదు శుక్రవారాలు వస్తూ ఉంటాయి. అయితే ఈ సంవత్సరం మనకి శ్రావణ శుక్రవారాలు నాలుగు వచ్చాయి. అవి ఎప్పుడంటే రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు తొమ్మిదవ తేదీన పంచమి తిథితో మొదటి శుక్రవారం వచ్చింది. రెండవ శుక్రవారం ఆగస్టు పదహారవ తేదీన ఏకాదశి తిథితో వచ్చింది. ఈరోజు మనం వరలక్ష్మి వ్రతంగా జరుపుకుంటాము. ఇంకా మూడో శుక్రవారం ఆగస్టు ఇరవై మూడవ తేదీన చవితి తిథితో వచ్చింది. ఇంకా ఆఖరి శ్రావణ శుక్రవారం ఆగస్టు ముప్పైవ తేదీన ద్వాదశి తిథితో శ్రావణ శుక్రవారాలు ముగుస్తాయి. varalakshmivratam రోజున ఎవరికైతే అమ్మని పూజించటానికి వీలు కుదరలేదో ఈ నాలుగు శ్రావణ శుక్రవారాలలో ఏ రోజైనా సరే మీరు అమ్మవారిని పూజించి varalakshmivratam అనేది జరుపుకోవచ్చు. ఈ శ్రావణ మాసంలో శ్రావణ శుక్రవారంలో సిరి సంపదల కోసం లక్ష్మీదేవి అమ్మవారిని మనం ఎలా అయితే పూజిస్తామో అలానే సౌభాగ్యం కోసం ఈ శ్రావణ మాసంలో శ్రావణ మంగళవారాల్లో గౌరీదేవి అమ్మవారిని పూజిస్తాము. కొత్తగా పెళ్ళైన ఆడవారు ఈ శ్రావణ మంగళ గౌరీ వ్రతాలు అనేవి ఆచరిస్తారు. అయితే కొత్తగా పెళ్ళైన వారే కాదు, ఎవరైనా సరే తమ సౌభాగ్యం నిండు నూరేళ్లు కలకాలం సుఖ సంతోషాలతో ఉండాలంటే తప్పకుండా ఆ గౌరీదేవి అమ్మవారిని పూజించవలసి ఉంటుంది. అయితే ఈ శ్రావణ మాసంలో మంగళవారాలు ఎన్ని వచ్చాయో ఇప్పుడు చూద్దాము. మంగళవారాలు ఎన్ని వచ్చాయంటే నాలుగు మంగళవారాలు వచ్చాయి. అవి ఎప్పుడంటే రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఆరవ తేదీన విదయ తిథితో మొదటి మంగళవారం వచ్చింది. ఇంకా రెండవ మంగళవారం ఆగస్టు పదమూడవ తేదీన నవమి తిథితో వచ్చింది. మూడవ మంగళవారం ఆగస్టు ఇరవైవ తేదీన పాడ్యమితో, ఇక చివరి ఆఖరి sravanamangalavaram ఆగస్టు ఇరవై ఏడవ తేదీన అష్టమి తిథితో పూర్తవుతాయి. అయితే కొంతమందికి ఒక విధమైన సందేహం రావచ్చు. సెప్టెంబర్ మూడవ తేదీన మంగళవారం వచ్చింది కదా, ఆ రోజు కూడా మనకు ఇంకా శ్రావణ మాసం అనేది ఉంటుంది కాబట్టి ఆ రోజు మనం శ్రావణ మంగళవారంగా భావించి పూజ చేసుకోకూడదా అంటే చేసుకోకూడదు. ఎందుకంటే ఆ రోజు మనకి అమావాస్య వచ్చింది కాబట్టి అది శ్రావణ మంగళవారంగా లెక్కలోకి రాదు. ఆ రోజు అమావాస్య వచ్చింది కాబట్టి అమావాస్యగానే మనం పరిగణనలోకి తీసుకోవాలి. ఈ విధంగా శ్రావణ మాసంలో శ్రావణ మంగళవారాల్లో గౌరీదేవి అమ్మవారిని, శ్రావణ శుక్రవారంలో శ్రీ మహాలక్ష్మీదేవి అమ్మవారిని పూజిస్తాము. ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మీ మేము పెట్టే వీడియోస్ మీరు చూడాలనుకుంటే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. ధన్యవాదాలు.